ప్రళయం ముంచుకొస్తుందా? శ్రీ పోతులూరి వీరబ్రహ్మస్వామి వారి ఇల్లు మరమ్మతులు చేసిన రోజుకు స్వామివారి ఇల్లు కూలిన రోజు డేట్కు సంబంధం ఉందా? చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది చూడండి.
మనమైతే లోపలికి అయితే వచ్చాము స్వామి, గృహం లోపలికి అయితే వచ్చాము. ఓం శ్రీ స్వామి స్వామి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఇంటి లోపలికి అయితే వచ్చాము స్వామి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇంటి లోపల వచ్చాక ఇంటి లోపలికి వచ్చాక మనకి ఇలా అయితే ఉంటుంది స్వామి. ఇక్కడంతా కూడా బండలు అయితే చూడొచ్చు స్వామి. మీరు చూడండి ఇక్కడంతా
ఇంటి లోపలికి వెళ్ళి చూశాను. ఎంత లెక్క కట్టి చూసినా చివరికి మిగిలింది ఒకటి అనే అంకె మాత్రమే. ఆ అంకె మనకు ఏం చెప్పబోతుంది? కాలగణిత లెక్కలకు సంబంధం ఉందా? ఈ వీడియోలో పూర్తిగా చెప్తున్నాను చూడండి.
నాకు క్లియర్గా చూడొచ్చు స్వామి. ఇంటి లోపల అయితే ఇలా ఉంది. ఇంటి లోపల ఇది చూడండి, శ్రీ మద్విరా మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అందరికీ నమస్కారం స్వామి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. ఈరోజు ఒక పెన్ను, ఈ స్కెచ్ పెన్ను, ఈ బోర్డు పెట్టుకొని ఏదో వచ్చానని కాదు, కానీ నిజంగా ఏదో జరగబోతుంది స్వామి. అయితే జరిగితే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు వీరభోగ వసంతరాయులుగా జన్మించబోతున్నారు. లేదంటే మరొక విషయం ఏంటంటే ఏదో ప్రళయం ముంచుకు రాబోతుంది మన పైకి, ఏదో సంభవించబోతుంది. ఈ ప్రకృతి నుంచి ప్రకృతి వైపరీత్యం ఏదో సంభవించబోతుంది. జరిగితే స్వామివారు జన్మించాలి, లేదు అంటే కనుక ఏదైనా విపత్తు లాంటివి అన్నా స్వామివారు మనకు తెలియజేస్తుండాలి. ఈ రెండే, ఈ రెండింటికి మించింది ఏది లేదు స్వామి. జరిగితే స్వామివారు జన్మిస్తే ఎవరైతే పాపాత్ములు ఉంటారో వాళ్ళందరినీ ఖండించుకొని వెళ్తారు. లేదు ఏదైనా ప్రళయము కలియుగ అంతానికి దారి తీస్తుందేమో అనిపిస్తుంది. ఏంటంటే సాధారణంగా నేను చెప్తున్నాను స్వామి, నేను శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి భక్తుణ్ణి. భక్తుణ్ణి అంటే చాలా గట్టిగా నమ్ముతాను. నాకు బాగా కష్టం వచ్చింది, మొదటి ప్రయత్నం నేను స్వామివారి దగ్గరికి వెళ్ళి ప్రయత్నిస్తాను. నేను వెళ్ళిపోతాను డైరెక్ట్ మఠంకి వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకొని నన్ను గుర్తుపడితే అక్కడ ఏ పూజారులు కానీ వాళ్ళు స్వామివారి దగ్గర ఉన్నటువంటి మాల తీసుకొచ్చి ఇస్తారు. స్వామివారికి స్వామివారి సజీవ సమాధి పైన ఉంచుతారు కదా పాదాల దగ్గర, అది లేదంటే కనుక నేనే అడిగి తీసుకుంటాను. అయితే అంత భక్తి, ఆ మాల తీసుకొచ్చి నేను ఇంటికి కట్టుకుంటాను స్వామి. ఎందుకంటే నాకు ఎలాంటి కష్టాలు లేకుండా చూసుకుంటారని ఒక నమ్మకం. సో అలాంటి స్వామివారి గురించి నేను ఈరోజు చెప్పదలుచుకున్నానంటే ఒకటికి పదిసార్లు ఆలోచించిన తర్వాత నేను ఈ విషయం చెప్పబోతున్నాను. మరొక విషయం ఏంటంటే, నేను బాగా కష్టాల్లో ఉన్నప్పుడు స్వామివారే kalagnanam చేయి, చరిత్ర చెప్పు అని నాకు చెప్పడం జరిగింది. అంటే ఎలా చెప్పారు ఏంటి అదంతా ఇప్పుడు అనవసరము. అయితే ఆ తర్వాత నేను kalagnanam చెప్పడం మొదలుపెట్టిన తర్వాత స్వామివారి గురించి ఇంకా గొప్పగా తెలుసుకున్నాను. చరిత్ర గురించి నేను తెలుసుకొని వీడియోలు చేసిన తర్వాత ఇంకా ఎక్కువ తెలుసుకున్నాను స్వామి. ఇప్పటికీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని తలుచుకుంటే చాలు పని నెరవేరిపోతుంది. సో ఇక్కడ స్వామివారి వల్ల నా నేను కష్టాల్లో ఉన్నాను, స్వామివారి వల్ల కాలేదు అంటే అప్పుడు ఆ పరమేశ్వరుని తలుచుకుంటాను, ఆ తర్వాత లోకమాత అమ్మవారిని తలుచుకుంటాను స్వామి. ఈ మధ్యలోనే నాకు ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి, ఎందుకంటే నా భక్తి ఎలాంటిదని చెప్తున్నాను. సో అయితే ఈరోజు సడన్గా ఒకరోజు నాకు ఒక విషయం తెలిసింది, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి నివాస గృహము కూలింది అని. చాలా బాధ అనిపించింది నాకు. తెలియగానే వెంటనే చక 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 బయలుదేరి వెళ్ళిపోయాను స్వామి. వెళ్ళిపోయి వీడియో చేశాను, డ్రోన్ ఎగరేశాను. డ్రోన్ వీడియోలు మీరు చూస్తున్నారు కదా మన ఛానల్లో, డ్రోన్ ఎగరేశాను, వీడియోస్ తీశాను, అంతా ఓకే. తీసుకొని వీడియోలు అంతా చేసుకుని వచ్చిన తర్వాత రాత్రి సమయంలో నాకు ఒకటే కల్లా రిపీటెడ్గా వస్తుంది. ఏంటి, లోపల నేను ఒక మామూలు డ్రోన్ను లోపలికి పంపించి తీశాను. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అధికారులు వచ్చి లోపలికి పంపు, అది చూడాలి, డేట్ చూడాలి అని అంటే లోపలికి పంపించాను. డేటు వీడియో అంతా తీశాను, అయిపోయింది. అయిపోయింది. నాకు ఎక్కడో అసంతృప్తి ఉంది. రాత్రి నిద్రిస్తున్నప్పుడు అదే డేటు అదే కనిపిస్తూ ఉంది, అదే బోర్డు కనిపిస్తుంది. ఏంటి స్వామి ఏమన్నా గృహంలోకి వెళ్ళి వీడియో తీయమని చెప్తున్నారా నాకు, నేను ఇలా నమ్ముతాను అన్నట్టు బాగా గృహంలోకి వెళ్ళి వీడియో ఏమైనా తీయమంటున్నారా అనేసి నేను ఈ రోజు ఉదయాన్నే బయలుదేరి వెళ్ళిపోవడం జరిగింది. గృహంలో వీడియో కూడా చేసుకొని వచ్చాను స్వామి. వీడియో చేసుకొని వచ్చి ఆ వీడియోని పబ్లిష్ చేస్తాం భక్తుల కోసము, మన ఛానల్లో పబ్లిష్ చేద్దాము అన్నప్పుడు సడన్గా నాకు ఒక అద్భుతం కనబడింది. అద్భుతం
గృహం లోపల ఎలా ఉంది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోని పెడతాను స్వామి, చూడండి. ఈ వీడియో పబ్లిష్ చేసిన ఒక వన్ అవర్లో మళ్ళీ ఆ వీడియో కూడా పెట్టేస్తాను, చూసి చూడండి మీరు లోపల ఎలా ఉంది ఏంటి అనేది కూడా. ఈ ఈ వీడియో వినండి స్వామి.
బయలుదేరి వచ్చేసి ఈ ఈ వీడియో చేస్తున్నాను స్వామి. బాగా గుర్తుపెట్టుకోండి స్వామి, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి నివాస గృహంలో, స్వామివారి నివాసం ఉన్నటువంటి గృహంలో హాల్లో నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక ఆలయం లోపల స్వామివారికి సంబంధించిన వస్తువులు అవన్నీ ఉంటాయి కదా, అక్కడ ఒక పైన బోర్డు ఉంటుంది స్వామి. ఆ బోర్డులో జీర్ణోద్ధరణ జీర్ణోద్ధరణ అనే డేట్ అయితే ఉంటుంది స్వామి. ఆ డేట్ వచ్చేసి చివరిసారిగా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి నివాస గృహం జీర్ణోద్ధరణ చివరిసారిగా ముప్పైవ తేదీ ముప్పైవ తేదీ పదో నెల అంటే అక్టోబర్ ముప్పైవ తేదీ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జరిగింది స్వామి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జరిగింది అక్టోబర్ ముప్పైవ తేదీన. బాగా గుర్తుపెట్టుకోండి. మరి ఈ కూలిన హౌస్ ఎప్పుడంటే ఇరవై తొమ్మిదో తేదీ పదో నెల రెండు వేల ఇరవై ఐదు, ఇరవై తొమ్మిదో తేదీ అక్టోబర్ పది రెండు వేల ఇరవై ఐదు స్వామి.
బాగా చూడండి, అక్టోబర్ ముప్పై పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, ఈడ అక్టోబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఎక్కడో కొడుతుంది కదా. ఈ డేటుకు ఈ డేటుకు ఈ డేటుకు మధ్య మిగిలింది ఒక్క రోజు. ఈడ ఇరవై తొమ్మిది అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీన కూలింది. ఇక్కడ అక్టోబర్ ముప్పై తేదీన వాళ్ళు జీర్ణోద్ధరణ చేశారు. బోర్డు మార్ మనం మార్చేది కాదు కదా, బోర్డు ఉంది అక్కడ. ఇంకొక విషయం చెప్తాను స్వామి, కూలిన వారం బుధవారం స్వామి, మొన్న ఎప్పుడు అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీ బుధవారం వచ్చింది. జీర్ణోద్ధరణ జరిగిన డేటు ఆ రోజున మంగళవారం స్వామి, మంగళవారం జీర్ణోద్ధరణ జరిగింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో. కూలింది బుధవారము. మంగళవారానికి బుధవారానికి మధ్య ఒక రోజు ఉంది. మంగళవారం బుధవారానికి మధ్య ఒక రోజు. ఇక్కడ చూడండి, రోజు ముందుకు వెళ్ళింది. రోజు ముందుకు వెళ్ళడం అంటే మంగళవారం, ఓకే, మంగళవారం కట్టారు, బుధవారం కూలింది. చూడండి, రోజు ముందుకెళ్ళింది, తేదీ వెనక్కి వచ్చింది. తేదీ వెనక్కి రావడం అంటే ఇరవై తొమ్మిదో తేదీ కూలింది, ముప్పై తేదీ కట్టించారు, జీర్ణోద్ధరణ చేశారు. దీనికి దీనికి మధ్య ఒక్క రోజే, అన్నిటికీ మధ్య ఒక్క రోజే ఉంది. ఇక్కడ ఒకటి అని సింబల్ మీరు చూడాలి స్వామి. సో సరే, ఇదంతా ఓకే, ఇంకా ఏంటి, ఇంకేముంటాయి, అది ఏదో యాక్సిడెంటల్గా జరిగింది అని మీరు అనుకోవచ్చు స్వామి. జీర్ణోద్ధరణ జరిగిన డేటుకు కూలిన డేటుకు మధ్యలో నలభై ఐదు సంవత్సరాల పదకొండు నెలల ఇరవై తొమ్మిది రోజులు, నలభై ఐదు సంవత్సరాల పదకొండు నెలల ఇరవై తొమ్మిది రోజులు. నెలలు చూడండి స్వామి, ఐదు వందల యాభై ఒక్క నెలల ఇరవై తొమ్మిది రోజులు. ఈ ఇరవై తొమ్మిది రోజులు కొట్టేయండి స్వామి, ఇరవై తొమ్మిది రోజులు లెక్కలో తీసుకోకండి, జీరో. ఇది నలభై ఐదు సంవత్సరాల పదకొండు నెలలు లెక్క పెట్టండి. ఫోర్ ప్లస్ ఫైవ్ ప్లస్ పదకొండు నెలలు, ఒకటి ఒకటి, వన్ ప్లస్ వన్, ఈడ పదకొండు వచ్చింది అంటే వన్నే వచ్చింది స్వామి, పదకొండే వచ్చింది. ఇక నెలలు చూడండి స్వామి, నెలలు ఐదు వందల యాభై ఒక్క నెలల ఇరవై తొమ్మిది రోజులు, five plus five plus one, ఐదు ఐదు పది, ఇది ఒకటి పదకొండు, ఈడ పదకొండే. ఈడ లెక్కలు కట్టడానికి ఇంకా వేరేటి ఏమి లేవు. ఈ ఇరవై తొమ్మిది రోజులు ఆల్రెడీ క్యాన్సిల్ చేశాం. అంటే ఇక్కడ పదకొండు వచ్చింది, ఇక్కడ పదకొండు వచ్చింది. ఈ వారాల మధ్య మంగళవారానికి బుధవారానికి మధ్య ఒక్కరోజు ఈ డేటు ఇరవై తొమ్మిదో తేదీ కూలింది, ముప్పై తేదీ కట్టింది, ఈ మధ్యలో ఒకటే ఒకటే వచ్చింది. అసలు ఏం జరుగుతుంది స్వామి? నేను మీకు ఒక్కటే చెప్తాను స్వామి, వీలైనంత వరకు
ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ పడుకోండి. ఓం శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామియే నమః అంటూ పడుకోండి. ఏదో జరగబోతుంది, ఏదో ముంచుకు రాబోతుంది. ఒకటి జరిగితే మంచి జరగాలి. ఆ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు వీరభోగ వసంతరాయలుగా జన్మించాలి. లేదు ఏదో చెడు జరగబోతుంది, ఏదో ప్రళయం రాబోతుంది, ఏదో చెప్పదలుచుకున్నారు స్వామి. కాలగణిత లెక్కలు అంటారు స్వామి. అంటే ఆ కాలగణిత లెక్కల గురించి ఎక్స్ప్లెయిన్ చేసేంత నాకు లేదు, అంత మెమోరీ కానీ అంత లేదు. కానీ నా చేత ఏదో స్వామి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మీకు ఏదో చెప్పించదలిచారు అని అయితే నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను స్వామి. ఎందుకంటే నేను ఆ స్వామివారి భక్తుణ్ణి. నాకు ఈరోజు చాలా బాధ అనిపించింది ఆ ఇల్లు కూలిన తర్వాత. అంటే భక్తి అంటే స్వామి ఉదయం లేచి వెళ్ళి నాలుగు కొబ్బరికాయలు కొట్టేసి దండం పెట్టుకోండి అందరూ ముందు అనగడం కాదు స్వామి. మనస్సులో ఏదైనా కష్టం వచ్చింది, ఏదైనా సంతోషం వచ్చింది, సంతోషం వచ్చింది స్వామి సంతోషంగా ఉంది స్వామి. ఏదైనా కష్టం వచ్చింది స్వామి, కష్టాల్లో ఉన్నాను ఏం చేయాలో అర్థం కావడం లేదు స్వామి. కష్టం వచ్చింది స్వామి, కష్టం వచ్చింది స్వామి నువ్వే కాపాడాలి అనుకోవడం. లేదు సంతోషం వచ్చింది, సుఖం వచ్చింది, ఏదన్నా వచ్చింది, మంచిగా జరిగింది స్వామి అంత నీ దయ వల్లే అనుకోవడం. ఇప్పటికీ స్వామి నేను ఎక్కడికి వెళ్ళినా నాతో పాటు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఉంటారు. అది మనసులో అయినా రూపంలో అయినా. ఇప్పుడు చూడండి, నేను ఉన్నటువంటి రూము చిన్న రూము, ఇక్కడ చూడండి స్వామి, ఇప్పటికీ నాకు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఉంటారు. ఎందుకంటే నేను నమ్ముతాను, నాకు జీవితాన్ని ఇచ్చారు ఆయన. కష్టాల్లో ఉన్నప్పుడు కాపాడారు స్వామి, నాకు భోజనం పెట్టారు. kalagnanam kalagnanam వీడియోలు నేను దాదాపు ఒక యాభై అరవై వీడియోలు చేసింటాను శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఆ స్వాముల వారి చరిత్ర ఒక యాభై వీడియోలు చేసింటాను. ఆ ఆ వీడియోలు చేసే సమయంలో నాకు అన్నం తినడానికి అన్నం పెట్టారు స్వామి. స్వామి ఆయన చెప్పిందే కష్టాల్లో ఉన్నాను స్వామి అన్నప్పుడు. కాబట్టి స్వామివారు ఏదో చెప్పదలుచుకున్నారు, దయచేసి వీలైనంత వరకు కుదిరితే మంచి చేయడానికి ప్రయత్నించండి. వీలైనంత వరకు ఆ పరమేశ్వరుని ధ్యానించుకోండి. ఆ స్వాముల వారిని శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని తలుచుకుంటూ ఉండండి స్వామి. సరేనా స్వామి? ఇంకొక విషయం ఏంటంటే, దీంట్లో కూడా అడ్వర్టైజ్మెంట్ చెప్తున్నారు ఇలా అనుకోవద్దు స్వామి. ప్రపంచంలో ఈ ఈ మనం కానీ ఈ ప్రపంచం కానీ శాంతంగా బాగా ఉండాలంటే యాగాలు చేయమని మన పూర్వీకులే చెప్పారు, మన శాస్త్రాలు చెప్పాయి. ఎప్పుడైతే యాగాలు నిలిచిపోతాయో ఆ క్షణం ఈ భూమండలం మొత్తం కూడా నాశనం అయిపోతుంది అని చెప్పారు. ఒకానొక సమయంలో రాక్షసులు యాగాలు జరగకుండా ఆపారు. నరసింహస్వామి అవతారం ఎలా ఉద్భవించింది? యాగాలు జరగకుండా ఆపితే అల్లకల్లోలమైపోయి అప్పుడు స్వామివారు ఉద్భవించి ఎవరు రాక్షసుని సంహరించిన తర్వాత మళ్ళీ యథావిధిగా యాగాలు మొదలైనాయి. యాగం చేసేది మీకోసము, నా కోసము, ఇంకొకరి కోసం కాదు స్వామి.
ఈ ప్రపంచం, ఈ భూమండలం బాగుండాలని మాత్రమే. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. కష్టాలనేటి అందులో ఒక భాగం. కష్టంలో ఉన్నాము, మన పేర్లపైన మన గోత్రనామాలపైన పూజ జరిపించుకుంటే కొంచెం ఆ కర్మ తగ్గుతుంది, ఆ కష్టాలు తగ్గుతాయని ఒక ఆశ. సరేనా? మన ఛానల్ ఆధ్వర్యంలో మనము నెక్స్ట్ మహాలింగార్చన జరిపిస్తున్నాం స్వామి. పూజ భైరవకోన క్షేత్ర పరిసరాల్లో ఉంటుంది. కార్తీక అమావాస్య కార్తీక అమావాస్య రోజున ఈ పూజ అయితే జరుగుతుంది స్వామి. వీళ్ళని తొందరగా పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. నన్ను నమ్మి చేసుకోవద్దు స్వామి, ఆ స్వామి వారిని, ఆ పరమేశ్వరుల వారిని నమ్మి చేసుకోండి. ఓకేనా? వెంటనే నమోదు చేసుకోండి. కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలు మాత్రమే. మీకు ప్రసాదంగా రుద్రాక్ష పండు, అలాగే విభూతి ప్రసాదం, అభిషేకం చేసినటువంటి శివలింగం వస్తుంది స్వామి. సరేనా స్వామి? వెంటనే నమోదు చేసుకోండి, చాలా తక్కువ సమయం ఉంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామియే నమః. హరి ఓం. మీరు మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడానికి మీరు కాల్ చేయవలసిన number seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three. ఈ నెంబర్కి కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఇది నాదే స్వామి, మనం ఎవరికూ అప్పగించట్లేదు. వాళ్ళు పూజ జరిపించాక ఆ పూజ వీడియో నేను మీకు మీ వాట్సాప్కే పెడతాను స్వామి. మీ పేర్లు గోత్రనామాలు చదివేది, ఆ పూజ మొత్తం కూడా మీరు చూసుకోవచ్చు. సరేనా? నేను నాకు దేవుడు అంటే భయము భక్తి ఉన్నాయి స్వామి. మిమ్మల్ని మోసం చేసి నేనేం చేస్తాను? ఎప్పుడో చేసుకున్న పాపాలకి ఇప్పుడు కర్మ అనుభవిస్తున్నాం. ఈరోజు నేను ఈ పూజలు చేయిస్తున్నానా, ఎప్పుడో ఎవరికన్నా డబ్బులు తీసుకొని పూజలు చేయకుండా ఎగ్గొట్టాను, ఈరోజు చేయిస్తున్నాను అంతే, ఏం లేదు అలా పెద్దగా. సో ఎప్పుడు చేసిన పాపాలకి కర్మ అనుభవిస్తున్నాను, ఇప్పుడు మళ్ళీ కొత్తగా పాపాలు చేసుకుని కర్మ అనుభవించలేను. సరేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. Ayyappa దేవాయ నమః. కాకపోతే మన ఛానల్ ఆధ్వర్యంలో మనము కరుంగలి వాళ్ళైతే అమ్ముతున్నామండి. కస్టమర్స్కు కరుంగలి, మన సబ్స్క్రైబర్స్కు, అలాగే ఎవరైనా మన వీడియో చూస్తున్న వాళ్ళు కరుంగలి మాల అయితే అందిస్తున్నాము. కేవలం పన్నెండు వందల యాభై రూపాయలకే మీకు ఎయిట్ ఎంఎం కరుంగలి మాల అయితే వస్తుంది. మాల అయితే ఇలా ఉంటుందండి, ఎయిట్ ఎంఎం కరుంగలి మాల కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఎయిట్ ఎంఎం. ఇక సిక్స్ ఎంఎం అయితే పదకొండు వందల యాభై రూపాయలకి వస్తుంది. ఒరిజినల్ అండి, ఫేక్ కాదు. నేను అయ్యప్ప దీక్షలో ఉన్నాను, నేను ఫేక్ అమ్మాల్సిన అవసరం నాకు లేదు. ఒరిజినల్ కరుంగలి మాల మీరు వందకు రెండు వందల పర్సెంట్ నమ్మి తీసుకోండి. ఓకేనా? ఒకవేళ మీరు తీసుకున్న తర్వాత మీకు ఫేక్ అనిపించిందంటే మీరు పే చేసే డబ్బులకు పది అంతలు నేను పే చేస్తానండి, ఫేక్ అని మీరు ప్రూవ్ చేస్తే. కాబట్టి ఇది ఫేక్ కాదు, ఒరిజినల్ కరుంగలి మాల కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఎయిట్ ఎంఎం. సిక్స్ ఎంఎం పదకొండు వందల యాభై రూపాయలకి వస్తుంది. ఇంకా మీకు ఏదైనా కావాలన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మన దగ్గర రెండు ముఖాల రుద్రాక్షలు, మూడు ముఖాల రుద్రాక్షలు, ఆరు ముఖాల రుద్రాక్ష ఇలా ఉన్నాయి. అవి కూడా మీరు తీసుకోవచ్చు. ఒక రేటు అంటే మీరు కాల్ చేసి మీరు అడిగితే నేను ఒక రేటు చెప్తాను, ఆ రేట్ ప్రకారమే తీసుకోవచ్చు. ఓకేనా? వెంటనే ఆర్డర్ చేసుకోండి.
కరుంగలి మాల కోసం, ఒరిజినల్ కరుంగలి మాల కోసం అయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో తక్కువ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఆ తక్కువ ప్రొడక్ట్స్ ఉన్నాయి కాబట్టి తొందరగా అయిపోవాలనేసి నేను కూడా కేవలం పన్నెండు వందల యాభై రూపాయలకే మనం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.